మీకు తెలుసా అసలు వందే మాతరం పాటలో ఆరు పద్యాలున్నాయని? కానీ మనం పాడేది రెండే. మిగిలిన నాలుగు ఏమయ్యాయి? ఎవరు తొలగించారు? ఎందుకు తొలగించారు? ఇది నెహ్రూ కాలంలో తీసుకున్న నిర్ణయం వెనుక నిజమేంటో ఈ రోజు ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. ఇక స్వాతంత్ర పోరాటంలో భారతీయుల గొంతుకగా నిలిచిన వందే మాతర గేయం నేటికి నూట యాభై ఏళ్లు గడిచాయి. మరి ఈ గీతం స్వాతంత్రోద్యమ సమయంలో దేశానికి ఎంతో స్ఫూర్తినిచ్చిన మంత్రంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వందే మాతర గేయం నూట యాభై ఏళ్ల వార్షిక వేడుకల్లో మోదీ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ గేయంలో ముఖ్యమైన చరణాలను తీసేశారని చెప్పారు. మరి ప్రధాని వ్యాఖ్యలపై రవీంద్రనాథ్ ఠాగూర్ సూచనలతోనే నెహ్రూ తొలగించారని వెల్లడించారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఇప్పటి వరకు కూడా చాలా మంది భారతీయులకు తెలియని ఆ తీసేసిన చరణాలను ఒక్కసారి తెలుసుకుందాం. అయితే ముందుగా వందే మాతరం గురించి మనకు తెలిసిన సాంగ్ అయితే ఒకసారి చూద్దాం. వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. ఈ మొదటి రెండు చరణాలే భారతదేశ జాతీయ గేయంగా స్వీకరించబడ్డాయి. ఇక తర్వాత చరణాలను చూసుకున్నట్లయితే కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే కోటి కోటి భుజైర్ధృత ఖర కరవాలే అబలాకేను మా ఏతబలే బహుబలధారిణిం నమామి తారిణిం రిపుదల వారిణిం మాతరం వందే మాతరం. తుమి విద్య తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం హి ప్రాణ శరీరే బహుతే తుమిమా శక్తి హృదయే తుమిమా భక్తి తో మారై ప్రతిమా గడి మందిరే మందిరే వందే మాతరం. త్వం హి దుర్గా దశప్రహరణ ధారిణిం కమల కమలదళ విహారిణిం వాణి విద్యాదాయినిం నమామి త్వం నమామి కమలం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణిం భరణిం మాతరం వందే మాతరం. చూశారు కదా, ఈ నాలుగు కూడా తీసేసినటువంటి చరణాలు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కుదించిన వందే మాతర గేయంలోని చరణాలను ఇలా కుదించిన చరణాలపై భాజపా ధ్వజమెత్తింది. నాడు నెహ్రూ అధ్యక్షతన కాంగ్రెస్ మతపరమైన అజెండాను అమలు చేసిందని పేర్కొంది. గేయాన్ని మతంతో ముడిపెట్టి కాంగ్రెస్ చారిత్రక పాపం చేసిందని విమర్శించింది. దుర్గామాతను ప్రస్తుతిస్తూ రాసిన చరణాలను తీసివేయడాన్ని తప్పుపట్టింది. ఇక మరి దీని గురించి మీరేమంటారు? కామెంట్ చేయండి. మరిన్ని ప్రత్యేక కథనాలతో మళ్ళీ మన Navata TV లో కలుద్దాం.